Indian vegetarian recipe Totakoora and brinjal fry. ఈ ఫ్రైలో బ్రింజాల్ బదులు పొటాటో కానీ ఆనియన్ కానీ యూజ్ చేయవచ్చు. ఆనియన్ యూజ్ చేసినట్టయితే సీజనింగ్ వేసిన తర్వాత ఆనియన్ యాడ్ చేసి ఒకసారి ఫ్రై చేసి తోటకూర కలపండి. ఈ తోటకూర వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. దీనిలో విటమిన్ ఏ, విటమిన్ సి ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిది. Weekly twice or thrice Totakoora fry తీసుకోవడం వల్ల హెల్త్కు చాలా బెనిఫిట్ అవుతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: తోటకూర కట్టవ రెండు, మీడియం సైజ్ బ్రింజాలు ఒకటి, సాల్ట్, ఆయిల్ అండ్ సీజనింగ్. ముందుగా తోటకూర బండిల్ని తీసుకొని దాని రూట్స్ కట్ చేయండి. కట్ చేసిన తర్వాత దీన్ని వాటర్తో బాగా వాష్ చేయండి. వాష్ చేసిన తోటకూరను తీసుకొని సన్నంగా చాప్ చేయండి. ఈ చాప్ చేసిన తోటకూరని హోల్స్ ఉన్న వెజల్లో వేయండి. ఈ విధంగా వేయడం వల్ల తోటకూర వాష్ చేసిన వాటర్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు బ్రింజాలను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటర్లో వేసి ఉంచండి. తర్వాత ఆయిల్ని ఫ్రైయింగ్ ప్యాన్లో తీసుకొని హీట్ చేసి మస్టర్డ్ సీడ్స్, క్యూమిన్ సీడ్స్, లాల్ మిర్చి పీసెస్తో సీజనింగ్ వేయండి. సీజనింగ్ అయిన తర్వాత ఫ్రైయింగ్ ప్యాన్లో పైన చాప్ చేసి ఉంచుకున్న తోటకూరని యాడ్ చేయండి. బ్రింజాల్ పీసెస్ కూడా వాటర్లోంచి రిమూవ్ చేసి ఫ్రైయింగ్ ప్యాన్లో వేయండి. ఇప్పుడు ఈ ఫ్రైయింగ్ ప్యాన్లో కొద్దిగా సాల్ట్ వేయండి. వాటర్ మటుకు యాడ్ చేయకండి.
సాల్ట్ వేసిన తర్వాత బాగుగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి దాని మీద కవర్ పెట్టి కుక్ చేయండి టూ మినిట్స్. కుక్ అయిన తర్వాత కవర్ తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. కుక్ చేసినప్పుడు ఫ్లేము లోలో ఉంచండి. ఈ విధంగా రెండు మూడు సార్లు ఫ్రై చేసిన తర్వాత కవర్ని తీసేసి ఫైవ్ మినిట్స్ మళ్ళా ఫ్రై చేయండి. మీడియం లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇప్పుడు తోటకూర ఫ్రై అయిపోయినట్టే. స్టవ్ని స్విచ్ ఆఫ్ చేయండి. దీనిని ఫ్రైయింగ్ ప్యాన్లో నుండి సర్వింగ్ డిష్లోకి రిమూవ్ చేసుకోండి. రిమూవ్ చేసి రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేయండి. ఇది హెల్త్కి చాలా యూస్ఫుల్ కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి.